Russia Ukraine యుద్ధాన్ని ముగించేందుకు trump కంకణం కట్టుకున్నారు. దాదాపు 4 ఏళ్లుగా సాగుతున్న ఈ యుద్ధాన్ని ఆపాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి వరకు రష్యాపై సాఫ్ట్ కార్నర్తో ఉన్న trump ఒక్కసారిగా స్వరం మార్చారు. యుక్రెయిన్తో శాంతి ఒప్పందం చేసుకోకపోతే ఆంక్షలు తప్పవని హెచ్చరించారు. దీంతో ఈ రెండు దేశాలను ఏకకాలంలో దారిలోకి తీసుకురావాలని trump భావిస్తున్నట్టు తెలుస్తోంది.
russia Ukraine యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు donald trump తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే ఇరు దేశాధినేతలతో మాట్లాడిన trump యుద్ధాన్ని ముగించాలని కోరారు. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడితో జరిగిన భేటీలో వాగ్వాదం చోటు చేసుకోవడంతో ఈ చర్చలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఇప్పటి వరకు యుద్ధాన్ని ఆపేందుకు ఉక్రెయిన్ పైనే ఒత్తిడి తీసుకొచ్చిన trump తాజాగా రష్యాకు షాక్ ఇచ్చారు. ఉక్రెయిన్తో russia శాంతి ఒప్పందానికి చేసుకునే వరకు ఆ దేశంపై ఆంక్షలు, సుంకాలు విధించాలని భావిస్తున్నట్టు తెలిపారు. russia ukraine మధ్య కాల్పుల విరమణతో పాటు శాంతి నెలకొల్పే వరకు ఆంక్షలు అమలులో ఉంటాయని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఉక్రెయిన్పై russia భీకర దాడులతో విరుచుకుపడుతోందని, వాటి ఆధారంగానే రష్యాపై భారీ స్థాయిలో బ్యాంకింగ్ ఆంక్షలు, సాధారణ ఆంక్షలు, సుంకాల విధింపు అంశాన్ని తీవ్రంగా పరిశీలిస్తున్నామన్నారు. ఉక్రెయిన్తో కాల్పుల విరమణ, శాంతిపై తుది పరిష్కార ఒప్పందం చేరుకునే వరకు ఇవి కొనసాగుతాయని trump తెలిపారు. ఆలస్యం కాకముందే russia ఉక్రెయిన్లు చర్చలకు సిద్ధం కావాలని trump పిలుపునిచ్చారు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన సమయంలోనూ యుద్ధం ముగింపుపై trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ పుతిన్ యుద్ధం ముగించకుంటే భారీ స్థాయిలో ఆంక్షలు, సుంకాలు ఉంటాయని హెచ్చరించారు. రష్యాతో ఉక్రెయిన్ శాంతి ఒప్పందానికి ముందుకు రాకపోవడంతో ఉక్రెయిన్పై trump ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్కు యుద్ధంలో సహాయం చేయాలంటే తమకు ఖనిజాల్లో వాటా ఇవ్వాలని trump కోరారు. అయితే దీనిపై ఒప్పందాలు చేసుకునేందుకు వైట్ హౌస్కు చేరుకున్న zelensky ట్రంప్తో భేటీ అయ్యారు. అయితే ఈ సమావేశంలో zelensky ట్రంప్తో వాగ్వాదానికి దిగారు. దీంతో trump అసహనానికి గురయ్యారు. జెలెన్స్కీకి శాంతి నెలకొల్పే ఉద్దేశమే లేదంటూ మండిపడ్డారు. మరోవైపు ఉక్రెయిన్కు సైనిక సాయం, నిఘా సమాచారం నిలిపివేశారు. తాజాగా అమెరికా మరో నిర్ణయం తీసుకుంది. ఉక్రెయిన్కు శాటిలైట్ చిత్రాల యాక్సెస్ను తాత్కాలికంగా నిలిపివేసింది. శ్వేతసౌధంలో trump zelensky మధ్య వాగ్వాదం నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇన్నాళ్లు రష్యాతో పోరాడేందుకు ఈ ఉపగ్రహ చిత్రాలు ఉక్రెయిన్కు ఎంతో ఉపయోగపడ్డాయి. దీంతో zelensky సేనలను గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు అయ్యింది. మరోవైపు ఉక్రెయిన్తో పోలిస్తే రష్యాతో డీల్ చేయడం చాలా సులభమని donald trump అన్నారు. ఉక్రెయిన్ దగ్గర అంత బలం లేదని, అయినా వారితో వ్యవహరించడం చాలా కష్టంగా ఉందన్నారు. రష్యాతో డీల్ చేయడం చాలా ఈజీ అని ఆ దేశ అధ్యక్షుడు పుతిన్పై తనకు విశ్వాసం ఉందన్నారు. తనకు పుతిన్తో మంచి సంబంధాలున్నాయని, అతను యుద్ధాన్ని ముగించాలనుకుంటున్నారని పేర్కొన్నారు.
అయితే నిన్నటిదాకా russia పట్ల సానుకూలంగా మాట్లాడిన trump హఠాత్తుగా స్వరం మార్చేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే russia కు trump హెచ్చరికలు జారీ చేయడం కొత్తేమీ కాదంటున్నారు విశ్లేషకులు. ఈ ఏడాది జనవరిలోనే trump హెచ్చరించారు. అయితే ఇప్పుడు ఆయన తన వైఖరికి కట్టుబడి ఉన్నట్టు తెలుస్తోంది. యుద్ధాన్ని ముగించే దిశగా russia పై ఒత్తిడి పెంచడానికి ఆంక్షలు, టారిఫ్లను మరోసారి తెరపైకి తెచ్చినట్టు తెలుస్తోంది. ఉక్రెయిన్కు సైనిక సాయాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ trump ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. యూరప్ దేశాలు trump వైఖరిని వ్యతిరేకిస్తున్నా ఆయన వెనక్కి తగ్గడం లేదు. ఒకవైపు ఉక్రెయిన్ను, మరోవైపు russia ను ఏకకాలంలో దారికి తీసుకురావాలన్నదే trump వ్యూహంగా కనిపిస్తోంది. russia పై కొత్తగా ఎలాంటి ఆంక్షలు విధిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. పుతిన్ ప్రభుత్వం వాటికి తలొగ్గుతుందా అనేది చూడాలి.